వైసీపీ నాయకుల ప్రోద్బలంతోనే బిఎల్ఓలు దొంగ ఓట్లు సృష్టిస్తున్నారని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోకూరు నారాయణ ఆరోపించారు నెల పదిహేనులోగా ఓటర్ జాబితాను నిష్పక్షపాతంగా తయారు చేయకపోతే ఇందుకు కారకులైన ప్రతి ఒక్కరిని కోర్టు మెట్లు ఎక్కిస్తానని బిఎల్ఓలను ఆయన హెచ్చరించారు బాబు షురిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి నెల్లూరు నగరం పదహారు డివిజన్ చిల్డ్రన్స్ పార్క్ సాయిబాబు గుడి తదితర ప్రాంతాల్లో పర్యటించారు ముందుగా డివిజన్ నాయకులు కార్యకర్తలు ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పరికారం ఈ సందర్భంగా నారాయణ డివిజన్ లోని ప్రతి ఇంటికెళ్లి రాబోయే రోజుల్లో జనసేన టీడీపీలకు అండగా నిలవాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు సార్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అవన్నీ కంప్లీట్ చేస్తుంది ఎందుకంటే వీరిపోయింది ఓన్లీ పదిహేను పర్సెంటే పెద్ద పనులే పది పదిహేను పర్సెంట్ అది చేసేస్తే అండర్గ్రౌండ్ పూర్తి అయిపోతే దోమలు లేని నగరం అవుతుంది నెల్లూరు సిటీ డ్రింకింగ్ వాటర్ కానీ చేసేస్తే ఇబ్బంది లేకుండా మనకు వాటరు ఇరవై ముప్పై ఏడు కిలోమీటర్స్ లైన్ వేస్తాం సంఘం బ్యారేజ్ నుంచి ఆడ మూడు వందల అరవై ఐదు రోజులు పుష్కలంగా నీళ్లు ఉంటాయి కాబట్టి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా వాటర్ సమ్మర్ అయినా ఎటువంటి పరిస్థితులు వెళ్ళడానికి ఉంటుంది మరొక విషయం అంటే ఈ ఓటర్స్ వెరిఫికేషన్ దాదాపు అధికారులు చేస్తున్నారు అంటే అధికారులు అంటే కమిషనర్ గారు కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు వాళ్ళందరూ బిఎల్ఓల ద్వారా చేయిస్తున్నారు దానికి మా బిఎల్ఓలు పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేస్తున్నారు బూత్ లెవెల్ ఏజెంట్స్ రెండు వందల నలభై ఎనిమిది బూత్లు ఉన్నాయి రెండు వందల నలభై ఐదు బూత్ల్లో రెండు వందల నలభై ఎనిమిది మంది బిఎల్ఏలు ఉంటారు అదేవిధంగా ప్రభుత్వం తరఫున రెండు వందల నలభై మంది బిఎల్ఓలు ఉన్నారు ఇది కూడా అఫిషయాలు ఇచ్చారు అఫీషయాలు అంటే వాళ్ళకేమి ఇవి ఉండవు పవర్స్ ఉండవు వాళ్ళకి కేవలం సపోర్ట్ చేయడమే బిఎల్ వాళ్ళకి ఆ విధంగా వీళ్ళు డోర్ టు డోర్ తిరిగి బిఎల్ వాళ్ళకి ఇస్తున్నారు ప్రతి బియ్య సుమారుగా యావరేజ్ రెండు వందల డెబ్బై ఐదు సుమారుగా కొందరు మూడు వందలు ఉండొచ్చు రెండు వందల యాభై ఉండొచ్చు రెండు వందలు ఉండొచ్చు కానీ ఇంత ఇన్ని రోజుల నుంచి దాదాపు సంవత్సరం పై నుంచి గా చేస్తున్నా ఇంకా తప్పులు తరకలు ఉండటం చాలా బాధాకరం నేనైతే మా యొక్క కార్యకర్తలకు వెయ్యి మందికి రోజు ఆల్టర్నేట్ డే టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాను మనకొక దొంగటు వద్దు వేరే పార్టీలు ఎవరికి కూడా దొంగోటి ఉండటానికి లేదు మనకొక్కటొద్దు వేరే పార్టీలకు ఎవరికి ఉండటానికి లేదు నిష్పక్షవాతంగా చేయనని లో చెప్తున్నాను కానీ ఫైనల్ లిస్ట్ అని మొన్న వచ్చింది దాంట్లో నిన్న ఫిల్టర్ చేస్తే కంప్యూటర్ సాఫ్ట్వేర్ పెట్టి ఫిల్టర్ చేస్తే రెండు వేల రెండు వందల అరవై రెండు డబులింగ్స్ ఉన్నాయి రెండు వేల రెండు వందల అరవై రెండు నిజంగా అసలు బిఎల్ఓకి రెండు వందల డెబ్బై ఐదు రెండు వందల డెబ్బై ఐదు అంటే రెండు రోజులు అయిపోద్ది నేను రోజు రెండు వందల తొంభై ఏళ్ళు తిరిగాను సంవత్సరం నుంచి చేస్తూ రెండు వందల డెబ్బై ఏళ్ళు సరాసరిని చేయలేకపోతున్నారంటే ఇది కేవలం రాజకీయ ప్రమేయం రాజకీయ నాయకులు వైఎస్ఆర్ సిపి నాయకులు ప్రోద్బలంతో వాళ్ళు దొంగోట్లు వస్తున్నారు నేను అందరూ బిఎల్ఓ చెప్తున్నాను మీరు చిన్న చిన్న ఉద్యోగస్తులు మీరు ఇబ్బంది పడద్దు నేను ఖచ్చితంగా ఈ నెల పదిహేనవ తేదీకి డెత్స్ కానీ షిఫ్టింగ్ లు ఇవన్నీ ఐడెంటిఫై చేస్తాడా నిన్న ఇచ్చినట్టే లిస్టు పదిహేనవ తేదీ కలెక్టర్ కి కమిషనర్ కి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇండియాకి సబ్మిట్ చేస్తా